హలో అండి, welcome back to our channel Pavani Riches. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అండ్ సో వీడియో ఏంటనేది మీరు thumbnail చూసేశారు కదా. చాలామంది అడిగేవాళ్ళు ఇంతకుముందు కాల్ చేసినప్పుడు, సో మేడం మీరు ఎన్ని ఇయర్స్ అయింది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లోకి వచ్చి, సో మీరు ఎందుకు బిజినెస్ చేయలేదు, సో ఏ కారణాల చేత అది ఇది అని చెప్పి చాలామంది అడిగారు. సో చాలామంది నేను త్రీ ఇయర్స్ అలా అవుతుందండి వచ్చి దీనిలో కంటే, కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదన్నమాట. సో ఇప్పుడిప్పుడే వచ్చానని అనుకునే వాళ్ళకి ఆ అపోహలు పోగొట్టడానికి కూడా సో ఇది చూపిద్దామని చూపిస్తున్నాను. సో హెర్బల్ లైఫ్ నుంచి కంగ్రాచులేషన్స్ చెప్తూ కంపెనీ నాకు పంపించిన ఒక అచీవ్మెంట్ అంటే రికగ్నిషన్ టైప్ ఒక చిన్న పిన్ లాంటిది పంపించింది అనమాట. సో త్రీ ఇయర్స్ మీరు మా కంపెనీలో వర్క్ చేస్తున్నందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో మీరు ఇంకా ఇంకా మంచిగా బిజినెస్ చేయాలి, congratulations and all the best, three years complete అయిందని చెప్పి ఇంకా మంచిగా ఉండాలి, ఇంకా మాతో ఇంకా జర్నీ చేయాలని చెప్పి కంపెనీ పంపించింది అనమాట. ఇదిగోండి హెర్బల్ లైఫ్. సో ఇది ఇవాళే వచ్చింది, ఇవాళే ఓపెన్ చేస్తున్నాను. సో మీకు చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. సో కంపెనీ నుంచి చాలానే వస్తూ ఉంటాయండి. సో నేను ఏది ప్రజెంట్ చెయ్యను ఎందుకులే అని. సో ఇదిగోండి త్రీ త్రీ కనిపిస్తుందా? త్రీ హెర్బల్ లైఫ్ దీనిలో ఉంటుంది అనమాట. Pavani. Okay, so congratulations Pavani, thank you for all you do to promote a healthy, active lifestyle in your community. We hope your three years with our special company have been a great experience for you అని చెప్పి సో ఇలా త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఇలా పంపించారనమాట. భలే అనిపించింది. అండ్ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయినట్టు పిన్స్ కూడా పంపించారు, అవి కూడా చూపిస్తాయి. ఇది చూసారా, ప్యాకింగ్ అయితే భలే ఉంటుందండి హెర్బల్ లైఫ్ది. సో రెండు పంపిస్తారండి ఎప్పుడైనా సరే, పిన్స్ కానీ మనం ఏదైనా అచీవ్ చేసినా సరే రెండు పంపిస్తారు, because of wife and husband అనమాట. సో ఇందులో అంటే హస్బెండ్ సపోర్ట్ లేకుండా వైఫ్ చేయలేదు, వైఫ్ సపోర్ట్ లేకుండా హస్బెండ్ చేయలేదు కదా అని చెప్పేసి కంపల్సరీ రెండు పంపిస్తారనమాట. ఓకే, ఇదిగోండి పిన్, భలే అనిపించింది నాకు ఇది చూసినప్పుడు, చాలా భలే క్యూట్గా ఉంది. ఇదిగో త్రీ ఇయర్స్ అనమాట. సో ఇదొకటి అండ్ ఇదొకటి. సో రెండు పంపిస్తారు, రెండు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిందని చెప్పేసి పంపించారు. భలే అనిపించింది ఇది చూడగానే. సో ఇంకా చాలా పంపిస్తారండి, అంటే మనం బిజినెస్ చేస్తే ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. బట్ మనం త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది, ఇప్పటికైనా నమ్ముతారా? ఇంతకుముందు డౌట్ పడి అడిగిన వాళ్ళు ఉన్నారు కదా, సో ఎన్ని ఇయర్స్ అయింది మేడం మీరు త్రీ ఇయర్స్ అయినట్టు లేదు, మీరు రీసెంట్గా వచ్చినట్టుంది అని చెప్పేసి. సో వాళ్ళ కోసమే ఇదన్నమాట, ఓకేనా? సో త్రీ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను, చూద్దాం. అండ్ కొత్తగా కూడా చాలామంది కాల్స్ చేస్తున్నారండి. సో స్టార్ట్ చేస్తున్నారు, ఐడీస్ తీసుకుంటున్నారు, స్టార్ట్ చేస్తున్నారు, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం టైమింగ్ ఫాలో అవ్వట్లేదండి, అది కొంచెం చూసుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది అనమాట. అండ్ సో చాలామంది ఒకటి అడుగుతున్నారండి, అంటే లైక్ ఇప్పుడు మీరు ఇంతకుముందు బిజినెస్ ఐడి అనేది చెప్పారు కదా మేడం, అది అది కూడా మనం వెంటనే తీసుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు. దానికి ఒక చిన్న క్లారిటీ ఇద్దామని కూడా చెప్తున్నాను ఈ వీడియోలోని. ఫస్ట్ మనకి ఇందులో ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి ఉంటుంది అండ్ అసోసియేట్ ఐడి ఉంటుందండి. సో బిజినెస్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఫస్ట్ మీరు తీసుకోవాల్సింది ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి. అది లేకుండా మీరు అసోసియేట్గా అవ్వలేరు, అది ఇంపాసిబుల్, ఓకేనా? సో ఎప్పుడైతే మీరు ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి తీసుకున్నాక మీకు ఒక మీకు మీకంటూ ఒక ఐడి నెంబర్ జనరేట్ అవుతుంది అనమాట. వన్స్ అది అయిన తర్వాత మీరు ఫుడ్ లైసెన్స్ అప్లై చేసుకోవాలి. ఎప్పుడైతే సో ఇప్పుడు ప్రజెంట్ ఫుడ్ లైసెన్స్కి మినిమం ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ అయితే టైం పడుతుందండి. సో ఫుడ్ లైసెన్స్ కోసం కూడా చాలామంది కాల్స్ చేశారు. సో కొంతమంది అప్లై చేశారు. సో కొంతమందికి కొంచెం లేట్ అవుతుందన్నమాట. లేట్ అవుతుందండి, ఎందుకంటే ప్రజెంట్ గవర్నమెంట్స్ మారాయి కదా. సో టైం అయితే కొంచెం ఎక్కువే తీసుకుంటుంది. ట్వంటీ డేస్ అయితే పక్కా మినిమం పడుతుందండి. సో మీరు వెయిట్ చేయగలిగితేనే కాల్ చేయండి. చాలామంది ప్రెషర్ పెడుతుంటే అది మనం ఏం చేయలేం కదా. సో కాబట్టి ఎప్పుడైతే మీరు ఫుడ్ లైసెన్స్ అప్లై చేస్తారో అది వచ్చిన తర్వాత ఆ నెం అప్పుడు మీరు కన్వర్ట్ టు అసోసియేట్ అని ఉంటుంది. సో అప్పుడు మీరు కన్వర్ట్ చేసేటప్పుడు మీ ఫుడ్ లైసెన్స్లో ఉన్న మీ ఐడి నెంబర్, ఫుడ్ లైసెన్స్కి ఒక నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబరు, మీ పీసీ ఐడి నెంబరు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అడుగుతుంది అనమాట.
అప్పుడు మనం అప్లికేషన్ని ఫిల్ చేసి కంపెనీకి పంపిస్తే కంపెనీ మనకి within two to three డేస్లోనే within two to three డేస్లోనే అసోసియేట్ కిందకి కన్వర్ట్ చేస్తుంది. అప్పుడు ఆ తర్వాత నుంచి ఎప్పుడైతే మీరు అసోసియేట్ కిందకి కన్వర్ట్ అవుతారో ఆ తర్వాత నుంచి మీరు పెట్టుకునే ఆర్డర్స్ పైన మీకు డిస్కౌంట్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుందన్నమాట. సో అప్పుడు మీరు thirty five percent, forty two percent, fifty percent అలా ఎలిజిబుల్ అవుతారు. సో చాలామంది మేడం ఫ్రీ బిజినెస్ ఐడి ఇస్తానన్నారు కదా, సో ఎలా ఇస్తారు, అది ఇది వెంటనే ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. బట్ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. సో ఆ ప్రాసెస్ ప్రకారమే వెళ్తుందండి. సో అది మరొక్కసారి చెప్దామని కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. సో మీకు పీసీఐడి కావాలి, ఫుడ్ లైసెన్స్ కావాలి, అసోసియేట్ కింద కన్వర్ట్ అవ్వాలి, ఎక్కువ డిస్కౌంట్స్కి రీచ్ అవ్వాలి అనుకుంటే కూడా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అనాథరైజ్డ్ వెబ్సైట్స్లో ప్రొడక్ట్స్ అనేది అసలు తీసుకోవద్దండి. ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకుంటే అసలు ఈ న్యూట్రిషనే వాడడం కంప్లీట్గా మానేయండి, ఎందుకంటే అది మంచిది కాదు, మీకు ఎలాగో రిజల్ట్ రాదు. ఆ డబ్బులు కూడా వేస్ట్ చేయడం ఎందుకు, దయచేసి అవి దాచుకొని మంచిగా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కొనుక్కొని తినండి. అంతేగాని అవి వాడి ఎలాంటి గైడెన్స్ లేకుండా, అసలు ఎలాంటి గైడెన్స్ లేకుండా వాడడం ఒక తప్పు, అండ్ మెయిన్ అనాథరైజ్డ్ వెబ్సైట్స్లో తీసుకోవడం ఇంకో తప్పు. ఓకే, మీరు ఎలా పడితే అలా వాడేసి పక్కన పడేసి ఆ డబ్బులు పోగొట్టుకొని ఇలా తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తే ఏమవుతుంది? సో మీ హెల్త్ కూడా చాలా పాడైపోతుంది అనమాట. సో దయచేసి అట్లా చేయకండి. మీరు జెన్యున్ వెబ్సైట్ నుంచి, కంపెనీ వెబ్సైట్ నుంచి మాత్రమే ఐడి తీసుకొని పర్చేస్ చేసుకోండి. మీకు వచ్చే రిజల్ట్ కూడా జెన్యున్గా ఉంటుంది, పర్మనెంట్గా ఉంటుంది. ఓకేనా? అండ్ చాలామంది అడుగుతున్నారు, సో మీరు ఇంతకుముందు త్రీ మంత్స్ చెప్పారు కదా మేడం, త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ డైట్ ఏంటని. సో త్రీ మంత్స్ తర్వాత సిక్స్ మంత్స్ మెయింటెనెన్స్ డైట్ ఉంటుందండి. సో అందులో మీకు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఏమేమి ఉంటాయి ఏంటనేది ఆ ప్లాన్ అనమాట. సో మెయింటెనెన్స్ డైట్ ప్లాన్ ఉంటుంది. అందులో మీకు చాలా టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్లో ఏం తినాలి, లంచ్లో ఏం తినాలి, డిన్నర్లో ఏం తినాలి, స్నాక్స్ ఏం తీసుకోవాలి, సో ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి, ఇట్లా ఎవ్రీథింగ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేనే చెప్పడం జరుగుతుంది. సో మీరు అది ఫాలో అయ్యి మంచిగా మెయింటైన్ చేసుకుంటే almost three months plus six months టోటల్గా టెన్ టు లెవెన్ మంత్స్ అండి. అది మీ వెయిట్ని బట్టి ఉంటుందన్నమాట. త్రీ మంత్స్ అంటే అందరికీ ఒకటి త్రీ మంత్స్ ఉండదు. సో వాళ్ళ వెయిట్ లాస్ అంటే వాళ్ళ టార్గెట్ని బట్టి, సో అలా టార్గెట్ని బట్టి మంత్స్ పెరుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ మీరు మంచి మెయింటెనెన్స్ డైట్లో ఉంటారు, హెల్తీ డైట్లో ఉంటారు కాబట్టి then you can manage for life time అనమాట. మీరు లైఫ్ టైం వరకు మెయింటైన్ చేసుకోవచ్చు, మళ్ళీ వెయిట్ అనేది పెరగరు. ఓకేనా? సో అదండి కాన్సెప్ట్ అయితే ఇది. కొంతమంది కాల్స్ చేసి అడుగుతున్నారు కాబట్టి చిన్న క్లారిటీ ఇస్తున్నాను, ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి హ్యాపీ అనమాట. ఓకేనా? సో ఇంకా మీకు ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి, Herbalife nutrition కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching. Bye bye, see you.